అంటే మీ ఓట్లు ఎక్కడ పోయినాయి అప్పుడు? కాబట్టి నేను
Yeah
లే ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు, ఒక
చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు సరిగ్గా పాలన చేయండి, సరిగ్గా పాలన.
one second one second అంటే బిఆర్ఎస్ కూడా మాట్లాడడానికి అను ఆయన టైం అడిగారు.
ఒకటే ఒకటే సెకండ్ ఒక్కటే సెకండ్. వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారికి
రెండింటికి రెండింటికి మాట్లాడండి రెండింటికి మాట్లాడండి రామ్మూర్తి గారు.
నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు దొందు దొందే అంటే ఇప్పుడు వీళ్ళు రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళు కేంద్రంలో ఉన్నారు. మా మీద బురద చల్లడం కాదు. ఇప్పుడు లైవ్ లోనే నేను ఒక నిజ నిర్ధారణ చేస్తాను. ఇప్పుడు కాంగ్రెస్ మిత్రుడు ఉన్నాడు, కాంగ్రెస్ మనకి ఏమైనా మన మిత్రుత్వం ఉన్నదా బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కి? అడుగుతున్నా, చెప్పండి దయచేసి.
అఫ్ కోర్స్ లేదు
లేదు, ఓకే. ఇప్పుడు నేను వెంకటరెడ్డి గారు కూడా అడుగుతున్నా, బీజేపీకి మాకు చేస్తారు ఏమన్నా మిత్రుత్వం ఉన్నదా?
ఉన్నది, నేను నిరూపిస్తా.
వెంకటరెడ్డి గారు చెప్పండి. నువ్వు కాదు, నిన్ను అడుగుతలేనే బాబు, నీ ఇదే కథ, మీ దగ్గర ఉన్న కథ ఇది. నేను అడిగింది వెంకటరెడ్డి గారు, నిన్ను కాదు అడిగింది. ప్రతి దాంట్లో మధ్యలో రావడం కరెక్ట్ కాదు, విన్నావా? నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు ఆ అన్నగారు వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ ఒక
అంటే అది అది చాలా రోజులు ప్రచారం జరిగింది, అది నిరూపించుకోవడం కోసమే కవిత అరెస్ట్ చివరికి చివరంకం జరిగింది.
నేను నేను ఒకటి చెప్తా వినండి, నేను ఒకటి చెప్తా విని శ్రీకాంత్ గారు. నేను ఒకటి ఇప్పుడు వీళ్ళు వెంకటరెడ్డి అన్న కూడా మాట్లాడుతూ ఆ అన్నిట్లో అవినీతి జరిగింది, అన్నిట్లో అవి చేసినామంటే మీరు క్లియర్ గా ఉన్నారు, మీరు ఉన్నారు కదా, మీరు ఆ కేంద్రంలో ఉన్నారు కదా, మా మీద వేయండి, వేయరు. వీళ్ళు ఏంటంటే ఎన్నికల కోసం, ఇప్పుడు కాళేశ్వరం కూడా రైతుల కోసం కడితే ఎన్నికలకు యూజ్ అయింది, టు బీ క్లియర్. నేను ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళు ఏదైతే అహ్మదాబాద్ లో నూట ముప్పై ఐదు మంది చనిపోయింది ఒక వంతెన గురి, మీకు గుర్తుందో శ్రీకాంత్ గారు ఒకసారి, నూట ముప్పై ఐదు మంది, అది ఏ కంపెనీకి ఇచ్చిందండి? ఓరేవా అన్న ఒక వాచ్ కంపెనీకి ఇచ్చింది. ఇంత దరిద్రుడారండి ఇక్కడ దేశంలో. ఇప్పుడు మేము ఒక ఒక టాప్ మోస్ట్ కంపెనీకి ఇచ్చినాము. అది ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కాళేశ్వరం కూడా ఇప్పుడు ఇక్కడ కండ్లకు కనబడుతుంది, మంచి కనబడుతుంది, నిలబడ్డది. ఇప్పుడు అవినీతి జరిగింది, అవినీతి జరిగింది, లక్ష కోట్లు, లక్ష, అది ప్రాజెక్టు ఏమే ఎనభై వేల కోట్లు, లక్ష ఎక్కడదండి? ఇప్పుడు ప్రతిదీ ఎన్నికలకు యూజ్ చేసుకున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇది కూడా, ఇప్పుడు ప్రభుత్వం మాదున్నప్పుడు సరే మాదే బాధ్యత, మేము దాన్ని సరే అది నిలబడ్డది. ఇప్పుడు ప్రభుత్వం మీద వచ్చింది కదా, తొంభై శాతం కంప్లీట్ అయిన దాంట్లో నీకు నీళ్ళు ఎట్లా వదులుతావు? నీకు ఎక్కడ ఉన్న చిత్తశుద్ధి అంటే రైతుల మీద లేదు, నీకు ఇటు ఆ హైదరాబాద్ హైదరాబాద్ పౌరుల మీద కూడా లేదు.
అంటే మీ మీరు మీరు అప్పచెప్పినటువంటి కంపెనీ మీరు అప్పచెప్పినటువంటి కంపెనీయే కన్స్ట్రక్షన్ చేసింది కదా.
తాగునీరు అన్ని ఒక యాభై సంవత్సరాలు తాగునీరు అందిస్తే ఒక ఒక ప్రాజెక్టు కూడా నువ్వు కరెక్ట్ గా నువ్వు చేయకపోతే నువ్వు ఆగ ఆగనుంటివి. సరే నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే మొత్తం కంప్లీట్ అయ్యేదాకా ఉండి అప్పుడు నువ్వు అయితే దానిలో వాటర్ వదలాలి. నువ్వు వాటర్ ఎట్లా వదులుతావు, ఏ విధంగా వదులుతావు? అదే విధంగా ఇది టైబీమ్ కంప్లీట్ గా వర్క్ అవుతుంది. అది టైబీమ్ వర్క్ కాకముందే నువ్వు వాటర్ ఎట్లా వదిలిపెడతావు? కృష్ణానదిలో ఎంతో వరద వస్తుందని కూడా నీకు అవగాహన లేకపోతే నువ్వు గవర్నమెంట్ ఎట్లా నడపగలుగుతావు? నువ్వు అమెరికాకు పోతావు, తేగుడు కంపెనీలతోనే అవి ఆల్రెడీ పాకిస్తాన్ లో వెలవేసిన కంపెనీలు ఉన్నాయి, ఆల్రెడీ వాళ్ళు ఆర్థిక నేరాలు ఉన్నారు, ఆ కంపెనీలతో ఎంఓఏలు చేసుకుంటారు. మొత్తం వచ్చి మొత్తం నేనే చేసినట్టు. హైదరాబాద్ ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఎట్లా డెవలప్ అయినాయి, ఏదైతే కేటీఆర్ అని వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చేసింది అంటే అందరికీ తెలుసు. నువ్వు ఎంత కళ్ళు మూసుకొని గంటలు గట్టి తీసుకుపోయినా కూడా నీకు ఏదైతే సాఫ్ట్వేర్ సంబంధించి మీకు కన్ క్లియర్ కనబడుతుంది. మీరు ఏం చేసినా పాలల్లో విషయం కలిపినట్టు అవినీతి ఉన్నది. నేను చెప్తున్నా ప్రతి దాంట్లో ఏ దాంట్లో అవినీతి లేదు.
But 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 Ramamurthy గారు రామ్మూర్తి గారు
వీళ్ళు ఎన్నికల కోసం, వీళ్ళ ఎన్నికల కోసం, వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మీరు చేసిన ప్రతి పనిలో అవినీతి ఉన్నదని ఒక మచ్చలాగా చూస్తున్నారు తప్ప మేము అవినీతి రాష్ట్ర ప్రజలు చెప్పండి చెప్పండి
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు ఈ వాల్ ఈ ప్రాజెక్ట్లో ఈ ప్రాజెక్ట్లో ఈ వాల్ వర్క్స్ ఏవైతున్నాయో రెండు వేల ఇరవై రెండు జూలైలో మొదలై రెండు వేల ఇరవై మూడులో పూర్తయ్యాయి.
చెప్పండి.
అంటే అప్పుడు కూడా అధికారంలో పాలనలో మీరే ఉన్నారు, మీరే ఆ కంపెనీకి కట్టబెట్టడం జరిగింది.
ఎస్
దేశంలో భారీ కట్టడాలంటే కూడా మీరు ఆ కంపెనీకి వెళ్తారు, అఫ్కోర్స్ అందరూ వెళ్తారు, ఎందుకంటే రాజకీయ నాయకులకు ఎప్పుడు వర్షం కురుస్తూ ఉంటుంది కాబట్టి that's something different.
ఎస్ ఎస్ ఎస్
But దీన్ని అఫ్కోర్స్ అభినందించాల్సిన విషయమే. బట్ ఇది మీ హయాంలోనే జరిగింది కదా, ఒక ఏడాదిలో జరిగినటువంటి సైడ్ వాల్.
మా హయాంలో జరగలేదు అంటలేమండి, మా హయాంలో నైన్టీ పర్సెంట్ జరిగింది. గేట్లు బిగించిన తర్వాత మొత్తం కంప్లీట్ గా ఏదైతే ఒక టైం ఉంటుంది, టైం లిమిట్ ఉంటుంది. వీళ్ళు ఎక్కడ వీళ్ళు జూలైలోనే చేద్దాం అనుకున్నారు, ఇంకా వీళ్ళు జూలైలోనే చేద్దాం అనుకున్నారు. అది వాస్తవంగా ఆగస్ట్ లో చేయాలి, ఆగస్ట్ లో పూర్తి వర్క్ చేయాలి. కొంచెం గ్యాప్ వచ్చింది, టైం పట్టింది, టైం పడితే ఇంకొక రెండు నెలలు మూడు నెలలు వెనక జరపనుంటివి. జరిపిన తర్వాత పూర్తి కంప్లీట్ అయిన తర్వాత నువ్వు అప్పుడు పనులు స్టార్ట్ చేయాలి, వాటర్ విడవడం కానీ అదే విధంగా పంపింగ్ చేయడం కానీ చేయాలి. నువ్వు మొత్తం పని కంప్లీట్ కాకపోతే నీళ్ళు వదిలిపెట్టి ఇప్పుడు పచ్చి గోడకు నీళ్ళు కొడితే ఎట్లుంటదండి? ఇప్పుడు వాళ్ళు నిర్మించిన సైడ్ వాళ్ళు కూలిపోయింది, అది కూడా ఇరవై కోట్లు పడుతుంది దానికి. ఆ ఇరవై కోట్లు కూడా నిర్మాణ సంస్థ భరిస్తుందని చెప్పింది. ఈ వీళ్ళకి ఎందుకండి ఇప్పుడు ఇప్పటికి కూడా ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలకు యూజ్ అయ్యేది కాదు.
నేను అడిగేది ప్రశ్న
ఒక నిమిషం ఒక నిమిషం
అంటే ఎవరి
రా
ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఎవరు తప్పేం లేదు, ఎవరు ఇక్కడ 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 పాయింట్
రామ్మూర్తి గారు
ఇప్పుడు ఎన్నికలు లేవు,
ఏంటంటే
పాయింట్.
ఒక ఇప్పుడు ఎన్నికలు లేవు, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి ప్లీజ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే
ఇప్పుడు ఎన్నికలు లేవు, ఆడ పని చేయించండి. ఇప్పుడు జరిగింది ఏదో పెద్దగా జరగలేదు, ఆ వాళ్ళు వాళ్ళు నిర్మిస్తారు, ఆడ జరిగిన నష్టాన్ని కూడా వాళ్ళే భరిస్తారు. దయచేసి ఇప్పుడు ఏదైతే మీరు హైదరాబాద్ ఒక యాభై సంవత్సరాల నీటి ఏది తాగునీటి సమస్య లేకుండా మేము మంచి ఉద్దేశంతో చేశాము, ఆ పనిని
శ్రీకాంత్ గారు ఎంత ఈజీగా మాట్లాడుతున్నారంటే,
క్యారీ అవుట్ చేసినాం, ఉన్నది. అదే
ఒక్క నిమిషం రామ్మూర్తి
ఒక్క నిమిషం
విధంగా ఒక నిమిషం ఆగండి,
గారు రామ్మూర్తి గారు వన్ సెకండ్
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు
ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి, కొంచెం పూర్తిగా
రామ్మూర్తి గారు విషయం
రామ్మూర్తి గారు
పూర్తిగా మాట్లాడండి, పూర్తిగా
ఏంటంటే
పూర్తి కాలి, ఎందుకంటే మీరు చాలా
మాట్లాడండి, పూర్తిగా మాట్లాడండి, పూర్తిగా మాట్లాడండి, పూర్తిగా మాట్లాడివ్వండి, పూర్తిగా మాట్లాడండి, మీరు పూర్తిగా
ఒక్క నిమిషం,
హరిశ్చంద్రునికి ఏలు విడిచిన తమ్ములేక మాట్లాడుతున్నారు.
మాట్లాడివ్వండి, మీరు మీరు పూర్తిగా ఇక ఇగో మీరు హరిశ్చంద్రుడు, మీరు మీరు ఇగో నేను ఒక విషయం చెప్తా వినండి.
ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగమై మీరే అంటారు తొంభై తొమ్మిది శాతం కంప్లీట్ అయింది.
మీరు హరిశ్చంద్రుడు తమ్ముడు కొడుకులా, మీరు మీరు హరిశ్చంద్రుడు తమ్ముడు కొడుకులా, మీరు మరి మీరు హరిశ్చంద్రుడు తమ్ముడు కొడుకులా, మీ హరిశ్చంద్రుడు తమ్ముడు కొడుకులా?
ఈనాడు తొంభై తొమ్మిది శాతం కంప్లీట్ అయిందంటే ఒక్క శాతం కొబ్బరికాయ కొట్టేదే ఉంటుంది కదా శ్రీకాంత్ గారు.
వాళ్ళు మీ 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 revanth reddy చేసే వ్యాపారం ఇది, మీ revanth reddy చేసే వ్యాపారం ఇది.
ఒక్క శాతం అనేది ఖాళీ కొబ్బరికాయ కొట్టేదే ఉంటుంది. తొంభై తొమ్మిది శాతము మీరిచ్చిన ఏదైతే నిర్మాణాత్మ నిర్మాణ నిర్మాణ సంస్థ ఉందో, నిర్మాణ సంస్థ ఏదైతే మీరు ఏ సంస్థకైతే ఇచ్చిర్రో దాని మీద అవినీతి మీద విచారణ జరిపిస్తాం ఖచ్చితంగా.
బ్లాక్ బ్లాక్ మెయిల్ రాజకీయం, బ్లాక్ మెయిల్ రాజకీయం. సత్య హరిశ్చంద్రులు అంటారు, బరాబర్ మేము సత్య హరిశ్చంద్రులమే. మీరు తమ్ముడు కొడుకులా మీరేమన్నా? అరే నేను మాట్లాడతా, నువ్వేం మాట్లాడతావు?
సిబిఐ ఇంకా ఎంక్వైరీ చేపిస్తాం, అవసరం అనుకుంటే హైకోర్టు జడ్జితో కూడా మేము సిట్టింగ్ జడ్జితో కూడా చేపిస్తాం.
శ్రీకాంత్ గారు ఆయన సమాధానం చెప్పినండి. ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
అంతేగాని మిమ్మల్ని ఈజీగా మేము ఏదో అయిపోయింది, ఏదో ఇంతకుముందు కేసీఆర్ గారు కూడా చాలా అన్నారు, దవడ పండ్లలో ఏదైనా పన్ను వస్తే ఏమైనా మీ పీకేస్తామా నోరంత అన్నారు.
congress party అంటేనే అవినీతితో కూడుకున్న పార్టీ. అవినీతి శ్రీకాంత్ గారు మేము ఆయన ఏం మాట్లాడుతున్నాడే? ఆయన ఏం మాట్లాడుతుండు?
అంత ఈజీగా వదలలేని ప్రభుత్వం congress party ప్రభుత్వం.
ఆయన ఆయన ఏం మాట్లాడుతుండు? ఆయన ఏం ప్రభుత్వాన్ని
ఇక్కడ ప్రతిష్టాత్మకమైన ప్రభుత్వం ఉంది. revanth reddy గారు revanth reddy గారు అధ్యక్షతన ఇలా పాలకం
నేను నేను ఒక సూటిగా అడుగుతున్నా కాంగ్రెస్ నాయకుడిని, నేను కాంగ్రెస్ నాయకుడిని సూటిగా అడుగుతున్నా, ముప్పై వేల కోట్లు తీసుకొచ్చిండ్రు, మీరు ఏ ప్రాజెక్ట్ కట్టిల్లు ఇప్పటి వరకు? ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు?
మీ
మీరు ఎన్ని పరీక్షలు నిర్వహించిండ్రు?
ఈ ఈరోజు ఒక నిమిషం
పిడిగుద్దులు కూస్తారా విద్యార్థులు?
ముప్పై
సిగ్గు శరం లేదా మీకు?
వినుమని
వేల కోట్లకు నో ముప్పై వేల కోట్లకు ముప్పై వేల కోట్ల
మాట్లాడుతుంటే మీరు మీ అధికార దాహంతో మీరు
విను,
రూపాయలకు ముప్పై వేల కోట్ల రూపాయలకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు రాష్ట్ర ప్రభుత్వం.
కొట్టుమిట్టాడుతున్నారు. తమ్ముళ్ళు అందరు పోయి అమెరికా ఆడ ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఏం
ఒక్క నిమిషం,
లక్షల కోట్ల రూపాయలు
చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళు
మీకు ఇనవోపిక ఉండాలి,
కాదు కదా, ముప్పై వేల కోట్ల రూపాయలకు
పడవ
ఇనవోట్లే ఉండాలి.
అంత భారీ ఎక్స్ప్లెనేషన్ అవసరం
ఏ
ఏడు
లేదేమో నాకు తెలిసి
కంపెనీ బోగస్ కంపెనీలు,
నెలలలో ప్రజా
ప్రభుత్వం నడిపించేప్పుడు.
వాళ్ళకి
వన్ సెకండ్
సంక్షేమం కోసం, ఒక్క నిమిషం
సంబంధం లేని దొంగ కంపెనీలు
వన్ సెకండ్
శ్రీకాంత్ గారు, వారు ఏడు నెలలలో ఏడు నెలల్లో ప్రజా సంక్షేమం కోసం ముప్పై వేల కోట్ల ఖర్చు
కంప్లీట్ గా వాళ్ళ రూపాయల దొంగ కంపెనీలు ఎంఓఏ కుదుర్చుకొని వస్తుంటే మీరు ప్రభుత్వానికి ఏదో మంచి చేసినట్టు వస్తున్నారు. ప్రజలకు మంచి జరుగుతలేదు శ్రీకాంత్ గారు, ప్రజలకు
No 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 no
చేసిన ప్రభుత్వం ఇదే.
మంచి జరగలేదు.
నాకు సబ్జెక్ట్ డివియేట్ అవుతుంది. One second
అదేవిధంగా రుణమాఫీ
వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ కుటుంబం
one second
కోసం ముప్పై
బాగుపడుతుంది.
one second one second
ఒక్క వేల కోట్లు కూడా ఈరోజు కేటాయించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు అన్న సంగతి తెలుసుకోవాలి.
ఇగో కాంగ్రెస్ నాయకులు ఒకటే మాట చెప్తున్నా Srikanth గారు,
one second one second
అదేవిధంగా వెంకటరెడ్డి
నువ్వు ఎగిరెగిరి దంచిన గజ
one second one second
గారికి ఇంకొకటి చెప్తూనే
దంచిన గజ
Srinivas గారు వన్ సెకండ్
ఉన్నాను.
నీకేం రాదు, నీకేం
వన్ సెకండ్ ఒక్క నిమిషం.
వెంకటరెడ్డి అల్ల ఒక్క నిమిషం,
రాదు, నీకు ఏం రాదు, నీకేం రాదు. నువ్వు గట్టే పోతావు.
No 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 మీ మీ వాద వాదన
మీకేమొస్తుంది మరి?
ఇచ్చినాడు నువ్వు ఎగిరెగిరి దంచిన
వాదనలో వాదనల్లో నాకు
రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేసిపోయారు మొత్తం.
గజ గురించి ఏం రాదు.
పాయింట్ పాయింట్ డివియేట్ అవుద్ది వాదనలు.
ఏం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినావు, రాష్ట్రం నీళ్లు ఇచ్చినావు, నిధులు ఇచ్చినావు, కరెంట్ ఇచ్చినావు.
నేనేమంటున్నా శ్రీకాంత్ గారు, సుంకిశాల గురించే మాట్లాడుతున్నా, నేను వేరే దానికి డైవర్ట్ పోతలేను.
దొడ్డమన్నారు మీరు, మీరు పరిపాలన చేత కాదు, మీకు మీకు పరిపాలన చేత కాదు.
మీ వాళ్ళు వెంకటరెడ్డి గారు రామ్మూర్తి గారే టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు.
మీ ఇచ్చిన కరెంటు బిల్లు ఇచ్చిన నీళ్ళ తీసుకురా, ఇచ్చిన
అస్తమానం ఏదో విషం పెట్టుకొని ఏదో మన మా ముఖ్యమంత్రి revanth reddy గారిని టార్గెట్ చేసినట్టు మాట్లాడుతున్నారు.
శ్రీకాంత్ గారు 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 శ్రీకాంత్ గారు
నేను ఆ టార్గెట్ టాలరేషన్ చేయను అంటున్నా. నేను నేను ఏమంటున్నా అంటే మీ హయాంలో జరిగిన నల్గొండ జిల్లాలో సుంకిశాల project
No one second one
అరే ఎవరు మాట్లాడుతారు
విషయంలో
second one second ఒక నిమిషం.
Srikanth గారు? శ్రీకాంత్ గారు ఇగో ఇచ్చిన నీళ్లను వీళ్ళు ఏదైతే ఒక నిమిషం శ్రీకాంత్ గారు నన్ను నన్ను పూర్తిగా కంక్లూడ్ చేయనివ్వండి, నన్ను మాట్లాడినివ్వండి నన్ను మాట్లాడినివ్వండి నన్ను మాట్లాడి ఇచ్చిన నీళ్లను ఏదైతే ఆనకట్టలు కట్టి ఇచ్చిన నీళ్లను రైతుల కాళ్ళ దగ్గర తీసుకురారు.
జయరామ్ గారు, నో జయరామ్ గారు ఒకటి ఒకటి ఇప్పుడు ఒక ప్రమాదం జరిగింది, నేనేమంటున్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మేము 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 తీసుకొచ్చినాం, మేము తీసుకొచ్చి చూపెట్టినాం. ఇచ్చిన కరెంట్ ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెక్ట్ ఇచ్చినాం అందులో ఫెయిల్ అవుతాం. ఇచ్చిన ఉద్యోగాలు మేము రెండు లక్షల చిల్లర ఇచ్చినాం. అది అదే విధంగా నలభై రెండు వేల ఉద్యోగాలకి ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చి వీళ్ళు ఇచ్చినట్టు. వీళ్ళు సొంతగా చేసింది ఏం లేదు. వీళ్ళ అబద్ధాల ప్రభుత్వం, వీళ్ళ బోగస్ ప్రభుత్వం, అన్నదమ్ములు ఏలే ప్రభుత్వం అంతే తప్ప కానీ వీళ్ళ వీళ్ళ కాంగ్రెస్ పాలనలో అన్నదమ్ములు బాగుపడ్డారు.
ఇది చాలా తప్పు ప్రభుత్వం. మీ లేక కుటుంబ పాలన చేయలేదు.
నువ్వు ఎవరన్నా కదా, నువ్వు ఎగరే గదే కూలి, ఎగరకుండా దంచిన గదే కూలి, నువ్వు ఏం రాష్ట్రకే ఐదు సంవత్సరాలు
అల్లుడు కొడుకు బిడ్డ కలిసి ఇలా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు.
ఒక్క
నువ్వు ఏం రావు.
అల్లుడు బిడ్డ
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నో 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 పాయింట్ అవుద్దు
వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. మళ్ళీ నువ్వు
చేసి సర్వనాశనం
ఒక్క నిమిషం. నో నో
బాధపడుతూ బీఆర్ఎస్
చేసి
వన్ సెకండ్.
కాళ్ళ అవుతుంది.
ఇలా రా బాబు
మన పీసీఆర్ పీసీఆర్
ఏం నాశనం చేసినావు?
తెలంగాణ రామ్మూర్తి గారు తెలంగాణ ఇచ్చే
ఏం నాశనం చేసినావు?
పీసీఆర్
నీళ్ళు ఇచ్చినావు,
నాటికి సోనియా గాంధీ పదహారు
కృష్ణ
నీళ్ళు ఇచ్చినావు, నిధులు ఇచ్చినావు.
వేల కోట్ల ధనిక రాష్ట్రంగా ఇస్తే ఈ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కళ్యాణ్
పీసీఆర్ పీసీఆర్ పీసీఆర్
దౌర్భాగ్య ప్రభుత్వం గతంలో ఉన్నది దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయారు. పిల్ల పుట్టబోయే బిడ్డ ముంగట ఈరోజు
పీసీఆర్ లక్ష్మీనారాయణ గారు ఉన్నారా ఫోన్లో? లక్ష్మీనారాయణ గారు ఉన్నారా? పీసీఆర్
లే ఒకటి
చూపెట్టు, ఏంది ఎంత అప్పు
ఒక్క నిమిషం, one second one
Venkatareddy గారు.
చూపించు, నీ దగ్గర ఏం లెక్కలు చూపించు.
second Lakshminarayana గారు ఒక్క నిమిషం. No no I just want an expert version నాకు కావాలి. లక్ష్మీనారాయణ గారు వినిపిస్తుందా?
వినపడుతుందా?
లక్ష్మీనారాయణ గారు.